చిత్తము.
పద
రావే చెల్లిరా, రావే.
పద పద.
అన్నను చూసి భయపడకు.
రా.
ఏంటి మరి నాకేం భయం?
మనసు మాత్రం మంచి తెలుసా అన్నది.
బావగారు ఆహా అభివాదం చల్లగా వర్ధిల్లు.
అమ్మా అమ్మా బాగున్నావా?
అన్నయ్య
చెల్లెలా,
అన్నయ్య
నా బంగారు తల్లి, నా చెల్లెలు, మా ఇంటి మహాలక్ష్మి, నా చెల్లెలు.
అన్నయ్య
బావగారు రండి.
రండి,
చెల్లెలా రండమ్మా.
అన్న
పదండి.
నీ యొక్క పట్టణములోన మీ సర్వసామంత మహీపాల మండలాధిపతులు, ఆ తర్వాత మహారథులు, సేన నాయకులు, దండ నాయకులు, అశ్వపతులు, నరపతులు, గజపతులు, మీ యాదవ సమూహమంతా క్షేమంగా ఉన్నారా బావా?
అవును, అందరము క్షేమమునే ఉన్నాము.
చెల్లెలా, నా బంగారు తల్లి, మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి ఇలవేల్పు మా చెల్లెలు.
అన్నయ్య
ఎలా ఉన్నావమ్మా?
అన్నయ్య మీ దయ వలన క్షేమంగానే ఉన్నానే.
బాగున్నావా? అమ్మా అమత్య ఏరా అయ్యా సింహాసనం వెయ్యి.
బాగున్నావా తల్లి? అవును వదినమ్మ, నువ్వే పక్కపడ్డావేంటి? కూర్చో. అవా కుయ్యకో.
కూర్చో అను.
అదే నేను కాదంటాను, కుయ్యకో.
అస్థి వారి పాదములు శుద్ధి చేయము.
సరే.
అట్టి నీరములు మన పైన చల్లుకున్నా మనకు సకల సంతోషము భోగవాక్యములు కలుగును. కానీ వీరల పీఠమున తలగుచుని వసింపగజేసి జలనయని వీరల పీఠమున తలగుచుని వసింపగజేసి వీరలకు కుంకుమం మార్చి కరమున పట్టు జలములుంచి కాశీ కడి ప్రభ చేసి వీరికి దోసిలకుమ జలజనయని వీరల పీఠమున జలగుచుని వసింపగజేసి అస్తుదేవి
స్వామి
జలజనయని వీరల పీఠమున నవరత్న కత్తి సింహాసనపైన కూర్చుండబెట్టి అతి వై వైభవపేతముగా వారి మోమును తిలకముదిద్ది వారి కెలగన్ను పూసి వైభవముగా చూసుకోము.
ఆ ఆ చిత్తము స్వామి. ఇలపతి తామిటు తెలిపిన విధముగా వెలయ పీఠములపై నిలిపి ఇలపతి తామిటు తెలిపిన విధముగా పీఠములపై నిలిపి
మోమునను కుంకుమ
పాటించి, పువ్వులను కుంకుమ పాటించి, కరమున పట్టు చెలము నుంచి ఇలపతి తామిటు తెలిపిన విధముగా ఇలయ పీఠములపై నిలిపి. స్వామి, మీరు చెప్పిన ప్రకారముగా మా అన్నగారికి మా వదిన గారికి సకల సంపదలు కస్తూరి తిలకమునుదుట అమర్చి గలగంధము పెట్టి అత్తరు పన్నీరు బుకాగులాలు జవంది సుగంధమైన పరిమళాల వికసించు పుష్పాలను కూడా మీ చెల్లె శిఖయందు ధరింపజేసి చేశాను.
ఆహా అస్తి అది కాక ఇక ఏమో తెలుసా?
చెప్పండి.
నరిమణి బంగారు భూషణ వీరశిరముపై ధరించి, నరిమణి బంగారు భూషణ తది వీరశిరముపై ధరించి, మయ్య రామదవా భక్తిని గాంచి, మయ్య రామదవా భక్తిని గాంచి, ఈ తారహారములు గలనుచి, నరిమణి బంగారు భూషణ తది వీరశిరముపై ధరించి. అమత్య బావగారికి చేసినటువంటి మణి కిరీటము తీసుకుని రమ్ము. అస్తి నారిమణి బంగారు భూషణ తది వీరి శరముపై ధరించి బంగారు భూషణములు, ఆభరణములు, చీని చీనంబరములు, వజ్ర వైడూర్యములు, మరకత మాణిక్య గోమిత పుష్పరాగములు వారికి సమర్పింప చేయాలి.
ఆ స్వామి, ఆ ఆ ఆ ఆ ఆహా చిత్తం.
మయ్య రామ సభాపతిని గాంచి, మయ్య రామ దవా పక్షిని గాంచి, ఈ తరహారములు గలనుచి,
అన్నయ్య,
బంగారు దరిదాపిన బంగారు దరిదాపిన పట్టు చీర నా చెల్లె
అమ్మా సంతోషముగా తీసుకో తల్లి.
మన కిరీటము.
సంతోషం వదినమ్మా.
అస్థి మన కిరీటము బావగారికి, ఆభరణములు, భూషణములు, పచ్చల పతకము నా చెల్లకు, బంగారు భూషణములు వారికి సమర్పింప చేశాము.
ఆ అవును అవును అవును
కానీ ఇక రథములు, కోటకములు, కుంజరములు, కాల్ఫలములు, సేన పరివారము ఆడబిడ్డ కట్టముగా వారికి సమర్పింప చేయవలేను.
ఆ స్వామి
అలా ఇచ్చినప్పుడే మనల వారు ఆశీర్వదిస్తారు.
ప్రాణేశ్వర
నా అన్న, నా వదిన, నా వదినలు, నా అన్నగారు నాకు ఏ లోటు లేకుండా చూశారు కదా అని వైభవముగా వారిని అర్చుకోవలేను.
స్వామి, నీకంటే నాకు ఎక్కువేమున్నది? నీవేది చెప్తే నేను దానికి సిద్ధమే.
నా ఆడబిడ్డకు తేడా.
ఏయ్ తరుణి వెంకటరావు పేటజల జరిసే కరుణి మదిగలతి. తరుణి వెంకటరావు పేటజల జరిసే కరుణి మదిగలతి. వయ్యారమొప్ప శృంగారించి మణిహార పథకమును తలమెల్చి మించి కడు ప్రేమించి వేడుకచే తరుణి వెంకటరావు పేటజల జరిసే కరుణి మదిగలతి. చూడయ్యా, మనకా సంతాన భాగ్యము లేదు, ఒక్కగానొక్క ఆడపడుచు మన బిడ్డ లెక్క మనం చూసుకున్నాం కాబట్టి తల్లికి తల్లి బిడ్డకు పెడతా అంటే వద్దంటదా? అసలు వద్దంటదా? మన బిడ్డతోని సమానమైనది. నీవేది చెప్తే దానికంటే పది రెట్లు నేను ఎక్కువ పెడతా, నేను కాదనను.
అది కడు జాగ్రత్తగా ఉండు,
చిత్తము స్వామి,
అంతేనా?
నిజమయ్యా.
అయినా మా బాబా మా చెల్ల వచ్చి ఇంతసేపు అవుతున్నది.
అవునవును.
వారు ఎప్పుడు భోజనం చేసి వచ్చారు? తక్షణమే వెళ్ళి పక్వాన్న భోజనములు తయారు చేయమని చెలికత్తెలకు, మన చేడియలకు చెప్పు.
అరే ఎక్కడున్నావురా?
వదినమ్మా చూడు, ఇగో నీవు
ఇట్రా
అమత్య
ఇప్పుడే ఏదైనా ఉంటే మా అన్న ముందు అడుగు.
ఇలారా.
నీవు
నేను ఇంట్లో ఉండి అన్ని తయారు చేస్తాను
ఇట్రా, కిందికి దిగురా, కిందికి దిగు.
ఒరేయ్
ఇంత భయం లేదేమరా నీకు?
అడుగు
చూడు, బావగారు వచ్చారు, ఘనముగా పండుగ చేయాలి.
అయ్యా. చేయాలి.
అందుకని పొట్టేల మాంసం బావగారికి తీసుకున్నారా
సరే అయ్యా. అది తింటాడో తినడో, ఇంతసేపు అదే తిన్నాడు కానీ పంది పోటీ తెచ్చిన కడగకుండా వండి పెట్టాలి.
అంటారు.
చీ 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 చీ.
మస్తు తింటాడు ఆయన. దాంట్లోకి ఒక్క బూరు
ఏ బీరంటారు
ఏ బీరు బీరు
అవి త్రాగేవాడు కాదురా గడద.
ఆయనకు నోట్లకే పోదు.
ఆ సరే, అసి
అవి మేము సేవించం తెలుసా?
అన్నయ్య లేదు తల్లి, వదినమ్మా సరే ఇంట్లోకి వెళ్దాంపా.
బావగారు లోనికి వెళ్ళండి. అమత్య ఇంట్లో తీసుకోపో.
అయ్యా మీకు బెడ్రూమ్ తయారు చేసిన
ఏయ్
అవా ఆయనకు ముందుగా పాలి గిలాస పాల గిలాస.
చెలిమని చూడు, మనం వచ్చి ఇన్ని దినములు అవుతున్నది, కానీ మన రేపల్లెవాడలో ప్రజలు మన కొరకు ఎదురు చూస్తున్నారు కావచ్చు. వారిని మనం కాపాడే వారము, పోషించే వారము కాబట్టి తక్షణమే వెళదాము.
ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగు దివసములు.
నాలుగు రోజులేగా పోదామా?
అవును వెళదాము, ఇంకేమి
ఇంకొక రెండు రోజులు ఉంటాయి కదా,
ఏంది ఏమంటాడు?
వలదు,
వెళదామంటాడు.
పోదామంటాడు. ఎందుకా
మాకక్కడ పనులు ఉన్నవి.
పనింటే నువ్వు పో, కొడుకన బిడ్డన పుట్టినాక నేనే తీసుకొని వస్తా. మరి నీకు పని ఉంటే పోవా,
ఏయ్
మాట మాట్లాడతావా నువ్వేమన్నా?
మరి ఇంకేం మాట మాట్లాడతా?
ఇంకేమన్నా అనలే కానీ
నేనేమన్నా కొడుకన బిడ్డన పుట్టినాక తీసుకొని వస్తా పో అంటాను. నీకు పని ఉంటే పో.
ఏయ్ ఒరేయ్ ఛ! ఆ వెళదాం.
ఇన్ని రోజులు అనా తల్లిగారి ఇంటికాడ ఉంచేది ఇజ్జత్ తక్కువ లేవు కానీ నువ్వు మగోనివే కానీ
ఆ అదే మరి.
తప్పదాయిగా
ఆ తప్పదు,
వెళదామా?
ఆ వెళదాం.
సరే
మీ అన్నగారు సెలవు నేను తీసుకుంటాను, మా చెల్లమ్మ సెలవు నీవు తీసుకో.
ఏ
ఏంది
పెళ్ళైన కొత్తలు ఎట్లుండాలో ప్రళయం మండియాలి, చామ్ చామ్ అనాలి.
ఎందుకురా?
నువ్వే నిమ్మలంగా ఉంటారు, రానంటే రండి అందుకో.
దారక దారక
చామ్ చామ్ అనాలి.
ఆ వెళ్ళు.
సరే ప్రధాని, మా వదినమ్మ ఉన్నదా?
ఏమో
చూడుకో వదినమ్మ, వదినమ్మ,
ఏంటమ్మా?
నా బంగారు వదినమ్మ.
ఏంటి తల్లి?
చూడు వదినమ్మ, మేము వచ్చి నాలుగు రోజులు అవుతున్నది అంతే కదా.
ఆ అవును.
అందులకు వెళ్ళి వచ్చేద్దామని నిశ్చయించుకున్నాం తల్లి.
అయ్యో అదేం తల్లి, ఇంకో పది రోజులున్నా మాకు బాధ ఏం లేదు, నెల రోజులున్నా బాధ ఏం లేదు.
అవును వదినమ్మ,
ఒక్కగానొక్క ఆడపడుచు మాకు.
నేను కదే అన్నాను, అంటే వెళదాం పా అంటున్నాడు.
మరి ప్రధానితో చెప్పానా మరి మా అన్నగారితో? అరే ఇట్లా ఇట్లా
వాడొద్దు, ముఖాల్లో పూలేసిన ఆయనకు.
మా ఆడపడుచు ఇప్పుడే పోతానంట, నువ్వన్న చెప్పవా మరి మా అన్నగారికి?
నేను కూడా చెప్పిన వద్దని.
మరి ఎందుకంటే లేడు అసలు?
ఆమె ఎందుకు ఊకుంటుంది? ఆమె కన్నా మొట్ట ఆయన కన్నా మొట్టమొదటి నేనే పోతానని అంటాను.
విన్నావా నువ్వు? అట్లనా?
అరే ఆయ నువ్వు కూడా తెలుసుకుంటలేవు.
అరే
అయినా కానీ మీ పెళ్ళైన కొత్తలు ఎట్లుంటివి నువ్వు?
మేము మంచిగానే ఉన్నాం.
మరి వాళ్ళు ఉండొద్దు అట్లా.
నేను వద్దానన్నా మరి?
ఏంటిరా ఏమేం మాటలు మాట్లాడుతున్నావేంటి పొట్టాడా?
నేనేమంటున్నావా, ఏ పోతానన్నప్పుడు పోనీయరాదు.
వాడది మరి.
అట్లనా? ఒకసారి అందరు సప్పట్లు వేయండి మంచిగా.
ఎవరి బాధ వాళ్ళకే ఉంటుంది, నీకేమైనా
వదినమ్మా, పోయి వచ్చేదనమ్మ పువ్వు బోని,
ఆ అమ్మ పోయి వచ్చేదనమ్మ పోని,
పోయి వచ్చేదనమ్మ పువ్వు బోని,
దయనాయన భూమి భ్రాతరాని
దయనాయందు
దయనాయన భూమి భ్రాతరాని
దయమాయందు.
పాయాకమీయరుణ పాయాకమీయరుణ శరణమయ్యున్నాడు. నడునుద చూడుతూనే పోయి వచ్చేదనమ్మ.
చూడు వదినమ్మ, రాజకార్యమందు మగవారికి ఎన్నో పనులుంటాయి ఊళ్ళో గ్రామంలోన. అందులకు వెళుదామని పలికే వరకు నేను నీ వద్దకి వచ్చానమ్మా, చెప్పుదామని.
అట్లనా చూడమ్మా. శుభగాత్రి లాలిత పద్మనే ఓయి రమ్మీ నవ కోమాలగాత్రి ఓయి రమ్మీ నవ కోమాలగాత్రి మాయందు ఏ పొద్దు కాయగా దయ ఉంది
అలాగనా? ఎప్పుడు కూడా
నాడు ఇక నేడు ఇక చూడు పోయదమమ్మ చూడమ్మా, నీవు మితిమీరకుండా భర్త సేవే భాగ్యమని, అత్తమామ సేవే ఆడంబరమని మెలచి నీవు ఉంటే మీ అన్నగారి కీర్తి ప్రతిష్టలకు ఏనాడు భంగము కలిగి కలిగనివ్వకుండా నువ్వు చల్లగా ఉండాలనే మా కోరిక. ఒక్క ముచ్చటమ్మా, మరి ఒకటి వరుణియామితి మీరకుంటూ ఎదుట మరు మాటలాడాక ఉండు.
ఏది ఆ అలాగనా?
వరుడే దైవం వాని వాసించు మదిలోన, వరుడే దైవం వాని వాసించు మదిలోన, ఒప్పుగా మెప్పుగా తప్పకు చూడమ్మా, కన్నవారి పేరు కొన్నవారి పేరు దక్కించినప్పుడే ఆడదన్నబడతాది. గుడ్డివాడైనా కుంటివాడైనా ఎడ్డివాడైనా తల్లి తండ్రి మెచ్చిన ఇచ్చిన పిల్లవాడిని కళ్యాణం చేసుకున్నప్పుడు అతడే మనకు ప్రత్యక్ష దైవం. భగవంతుని వద్దకు వెళ్ళి మనము నమస్కరించే బదులు మన చేసుకున్న భర్తకు మొక్కితేనే ప్రత్యక్ష దైవంతో సమానం మనకు.
చాలా సంతోషం అమ్మా.
అందుకని నీ పతి ఆజ్ఞ మితిమీరకుండా మీ అన్నగారు ఎంత గొప్పవాడో నీకు తెలుసు. మీ అన్నగారికి కలంకం అనేదే నచ్చదు. అలాంటి పేరు రాకుండా ప్రఖ్యాతి ఉండాలి.
ఎప్పుడైనా అపజయము కలగలేదు, అపకీర్తి రాలేదు.
అది
అన్నగారి యొక్క
కీర్తి ప్రతిష్టలకు భంగము కలగనివ్వకుండా చూసుకో.
భర్త యాజ్ఞలో, అత్త అత్తమామ చెప్పిన యాజ్ఞలో
అత్తమామ సేవ చేయడము, భర్త సేవ చేయడము మంచిగా ఉండాలి.
అలాగనా? ధరణి శ్రీ వెంకటరావు
దారుని వెంకట
అమ్మా విన్నావా? ఎల్లప్పుడూ ఆ దేవుని సన్నిధిలో మెలంకుంటూ సత్యమైన పాటలు నేర్చుకొని చక్కగా నీతి శాస్త్రములో చదివినటువంటి దానను పతివ్రత ధర్మము ఎలా ఉండాలి అని నాకు మొత్తం తెలుసు తల్లి.
అవును సరే, చల్లగా వర్ధిల్లుము తల్లి.
నీవు చెప్పిన యాగిలో చల్లగా ఉండడము.
సరే ఇక వెళ్ళిరా.
నువ్వు మరి అన్నవారికి ఎదురు మాట్లాడకు,
నాకు నువ్వు చెప్పాలా, నిన్న మొన్న పెళ్ళైందని నువ్వు.
అవునా?
ఎదురు మాట్లాడకపోతే రెండు సీట్లు ఎదురేసుకుంటుంది.
సరే ఇక వెళ్ళిరా. మావయ్య.